హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను నవరతన్ వెజ్ రైస్ తయారు చేసి చూపిస్తున్నాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఎండాకాలంలో ఎక్కువగా వెజిటబుల్స్ తినాలి కదా. అయితే ఎంత ఎక్కువగా తింటే అంత మంచిదన్నమాట. దాంట్లలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి ఎక్కువ వెజిటబుల్స్ యూస్ చేసి ఈరోజు నవరతన్ వెజ్ రైస్ చేస్తున్నాను. అయితే మనకి ఇష్టం వచ్చిన వెజిటబుల్స్ తీసుకోవచ్చండి. అంటే బెండకాయ లాంటివి, వంకాయ లాంటివి కాకుండా నేను ఈరోజు కుక్కర్లో ఈజీగా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. కుక్కర్ పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేశాను. ఆ తర్వాత తగినంత నూనె వేశాను. నూనె కూడా వేరుశనగ నూనె అన్నమాట. ఇందులోకి కొంచెం రెండు మూడు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక యాలకి, ఆ తర్వాత బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. ఇవి కూడా చాలా మైల్డ్గా వేసుకుంటేనే ఈ వెజిటబుల్ రైస్ హెల్తీగా ఉంటుందన్నమాట. మసాలాలు ఎక్కువ వేసామనుకోండి ఎండాకాలము బాడీ హీట్ ఎక్కుతుంది, ఇప్పుడు పొక్కులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మనము తగు మాత్రం మసాలాలు వేసుకొని ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే తినడానికి హాయిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా దెబ్బతినదు. ఆయిల్ కూడా చూసుకొని వేసుకోవాలి. వింటర్లో అయితే కొంచెం మసాలాలు ఎక్కువైనా కొంచెం ఆయిల్ ఎక్కువైనా కూడా ఆరోగ్యానికి ఏమీ కాదు. ఆ తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేసుకొని, ఆ తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగితేనే ఏ రెసిపీ అయినా కూడా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి, హాఫ్ స్పూను కారపొడి, ఇవన్నీ వేసి మరి కొంచెం దోరగా వేయించుకోవాలి. పసుపు కూడా వేసుకున్నామంటే మంచి కలర్ వస్తుంది ఈ రైస్కి.
నూనెలో బాగా వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. నేను ఈరోజు తొమ్మిది రకాల వెజిటబుల్స్ని తీసుకున్నాను. క్యాబేజీ, క్యారెట్, ఆలు, మొలకెత్తిన విత్తనాలు, బఠానీలు, దొండకాయ, టమాటో, ఆనియన్ ఇవన్నీ కూడా రెండు రెండు వేశాను. దొండకాయ ఒకటి ఒక ఎనిమిది దొండకాయలు వేశాను. బఠానీలు రెండు క్యారెట్లు, రెండు ఆలు అలా తీసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. మీరు దొండకాయ బదులు బీన్స్ కానీ చిక్కుడు కానీ అలాంటివి వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా వాడచ్చు. ఏ వెజిటబుల్ వేసినా కూడా బాగుంటుంది. చెప్పాను కదా, బెండకాయలు, వంకాయలు ఇలాంటివి కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి అవి అవాయిడ్ చేస్తే మంచిది. స్ప్రౌట్స్ కూడా పెసలే కాకుండా శనగలు, రాజ్మా, తెల్ల శనగలు ఇలాంటివి కూడా మనం వాడుకోవచ్చు. అలసందలు ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఒక చిన్న కప్పు కొత్తిమీర తరిగి అందులోకి వేసాను. మంచి సువాసన వస్తుంది. బాగా వేగిన తర్వాత మనము బియ్యం వేసేసి నానబెట్టిన బియ్యాన్ని వేస్తే ఎప్పుడైనా సరే మంచిగా పువ్వుల్లాగా అన్నం సూపర్గా అవుతుంది. ఆ తర్వాత ఒకటికి రెండు నీళ్ల ప్రకారంగా వేసేసి నీళ్ళు ఇంకా బాగా కలిపేసి, మొదట్లోనే బాగా కలిపామంటే మనకు అడుగు ఉడకకుండా పైన ఉడికేట్టుగా అలా కాకుండా బాగా మిక్స్ అవుతుంది. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసేసి కలియబెట్టేసి మనము మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవే వెజిటబుల్స్ వాడాలని ఏమీ లేదండి, మన ఇంట్లో అవైలబుల్గా ఉండే వెజిటబుల్స్ కూడా మనము వాడుకోవచ్చు. ఎంత ఎక్కువ వెజిటబుల్స్ వేసామంటే అంత ఆరోగ్యానికి చాలా మంచిది, పౌష్టికాహారం తిన్నట్టుగా ఉంటుంది, బ్యాలెన్స్డ్ డైట్ అని కూడా అనుకోవచ్చు. పిల్లలైతే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఎండాకాలం కూడా ఏదైనా సింగిల్ రైస్ ఐటెం కానీ సింగిల్ ఐటెం ఏదన్నా తినేస్తే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది మనకి. ఇంకా అయిపోయింది, చల్లారింది కుక్కరు. చూడండి ఎంత బాగైందో, అంటే పైన కింద బాగా ఉడికింది, సమంగా కుక్ అయిందనమాట. ఈ నవరత్న వెజ్ రైస్లోకి సైడ్ డిషెస్ ఏమీ అవసరం లేదండి, అలాగే లాగించేసేయచ్చు. రైతా అయితే కంపల్సరీ చేసుకుంటాం కదా, కాస్త ఎక్కువగా టమాటో, ఆనియన్స్, బాగా గడ్డ పెరుగు వేసామంటే అద్దరిపోతుంది ఈ రెసిపీ. మీరు కూడా ఈ నవరత్న వెజ్ రైస్ని ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలపండి. మరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.